అందరికీ నమస్కారం. సనాతన ధర్మం పరిరక్షకుడు, హిందూ సామ్రాట్ గెరిల్లా యోధుడు, సర్వమానవాళికి దిక్సూచి హిందూ సామ్రాజ్య దినోత్సవం ఈరోజు. హిందూ సామ్రాజ్య దినోత్సవం ప్రతి సంవత్సరం ఛత్రపతి శివాజీ పట్టాభిషేక వార్షికోత్సవం జరిగిన సందర్భంగా జరుపుకుంటారు. ఛత్రపతి శివాజీ హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ సామ్రాజ్యాన్ని సంరక్షించిన వారిలో అగ్రగణ్యుడిగా పేరుగాంచిన వీరుడు. 1674 జూన్ 6 జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి రాయగఢ్ కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రిరాజులందరూ అధిపతిగా కీర్తిస్తూ ప్రదానం చేస్తారు. ఛత్రపతి అనే బిరుదులు ప్రదానం చేస్తాడు. ఛత్రపతి 1630 ఫిబ్రవరి 19న వైశాఖ శుక్ల పక్ష తదియ నాడు పూణే జిల్లాలో జున్నార్ పట్టణం దగ్గర శివనేరి కోటలో షాహాజీ భోస్లే జీజాబాయి దంపతులకు జన్మించాడు. శ్రీ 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 ఛత్రపతి శివరాజ్ మహారాజ్ జయంతి సందర్భంగా మన ఆదోనిలో 19/2/2025 విగ్రహ స్థాపన, ఉచిత వైద్య శిబిరం, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు శోభయాత్ర సాయంత్రం 5 గంటలకు. జై భవానీ.